హాయ్! హలో! నమస్తే. Welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్ డేట్ అయితే మాత్రం వచ్చేసిందనమాట. అందరూ కూడా ఒకటేమని కామెంట్ చేస్తూ ఉన్నారు, అక్క రిజల్ట్ డేట్ ఎప్పుడక్క, రిజల్ట్ డేట్ ఎప్పుడక్క. షార్ట్ పెట్టినా, వీడియో పెట్టినా, లేదంటే లైవ్ పెట్టినా, ఏది పెట్టినా కూడా మనకి వచ్చేటువంటి కామన్ పాయింట్ ఏంటంటే రిజల్ట్ డేట్ ఎప్పుడు. అందరూ దీనికోసం ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఈసారి చాలా బాగా రాశారు. ఇంకా కొంతమంది అయితే మాత్రము ఎలా రాసాము అన్న కొంచెము అంటే మీడియంగా రాసిన వాళ్ళు ఏంటంటే మనం పాస్ అవుతామా పాస్ అవ్వమా, లేదంటే ఎలా ఉంటుంది, ఎలా కరెక్షన్ చేశారు అని ఒక చిన్న టెన్షన్లో అయితే ఉన్నారనమాట. చాలా వరకు కూడాను 100% అయితే మాత్రం అందరూ పాస్ అయిపోతారు. ఎందుకంటే ఈసారి అయితే మాత్రము కరెక్షన్ అయితే చాలా బాగా జరిగిందనమాట. కాబట్టి అందరూ కూడా 100% పాస్ అయిపోతారు, ఎవరు కూడా ఆగరనమాట. ఈసారి అయితే మాత్రము 99% వరకు కూడాను అందరూ పాస్ పర్సెంట్ అయితే మాత్రం వస్తుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మనకి పేపర్స్ ఈజీగానే వచ్చింది, అలాగే కరెక్షన్ కూడా చాలా బాగా జరిగిందనమాట. అలాగే మీరు కూడా చాలా బాగా రాశారు. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఈసారి అయితే మాత్రము 100% రిజల్ట్ పాస్ పర్సెంటేజ్ అయితే రావచ్చని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట. ఇక రిజల్ట్ డేట్ అయితే మాత్రము అనౌన్స్మెంట్ ఇచ్చేసేసారు మాకైతే మాత్రము. ఇక మా మనసు మాకు కానీ గ్రూప్లో కానీ మెసేజ్ కానీ వచ్చేసిందంటే మాత్రం మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రిలీజ్ అయిపోతుంది. ఏంటక్క ఏ గ్రూపు అని అనుకుంటుంటారు కొంతమంది అయితే మాత్రము. ఇలా మేము బోర్డులో వెళ్ళి కరెక్షన్ చేసే వాళ్ళందరూ కూడా గ్రూప్ అయితే క్రియేట్ చేస్తుంటారు. ఇక ఆ గ్రూప్లో కానీ మనకి కానీ మెసేజ్ కానీ పెట్టారంటే మాత్రం 100% మనకి ఇక ఆ డేట్ ఫిక్స్ అయిపోయినట్టు, ఇక రిజల్ట్ అనేది పక్కాగా వదిలేస్తారని దాని యొక్క నమ్మకం అనమాట. అలాగే ఇప్పుడే మాకు జస్ట్ ఒక 5 మినిట్స్ ముందు గ్రూప్లో మెసేజ్ వచ్చిందనమాట, ఇక రిజల్ట్ డేట్ వచ్చేసింది, ఇక మనకైతే మాత్రం రిజల్ట్ అయితే మాత్రం వచ్చేస్తారు. అందరూ కూడాను ఆల్ the best అండి. ఎందుకంటే చాలామంది చాలా బాగా రాశారు ఎగ్జామ్స్. రాయని వాళ్ళు కూడా టెన్షన్ పడమాకండి, ఖచ్చితంగా మీరైతే మాత్రం పాస్ అవుతారు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి సిలబస్ మారిపోతుంది కదా అక్క, ఎలా రాసామో లేదంటే వాళ్ళు ఎలా కరెక్షన్ చేశారో, మేమేమో మీడియంగా రాస్తున్నాము, వాళ్ళు ఎలా కలెక్షన్ చేశారో ఏమోనో, పాస్ చేస్తారో పాస్ చేయరో అని చాలా టెన్షన్తో అయితే ఉన్నారనమాట కొంతమంది పిల్లలు అయితే మాత్రము. అలాంటి వాళ్ళైతే మాత్రం ఎట్లాంటి టెన్షన్స్ అయితే పెట్టుకోవద్దమ్మా, ఖచ్చితంగా మీరైతే మాత్రం పాస్ అయిపోతారు. ఇక జస్ట్ ఒక 5 మినిట్స్ ముందు మాకైతే గ్రూప్లో అయితే వచ్చేసింది అనమాట. రిజల్ట్ అయితే మాత్రము రేపు ఉదయాన్న 11 గంటలకి రిజల్ట్ అయితే వదులుతారు. మీకు వేటి న్యూస్లో కానీ లేదంటే మనకి telugubadi.com ఉంది కదా అది కానీ, లేదంటే ఇంకా అదర్ యాప్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ యాప్స్లోకి వెళ్ళి దేంట్లోకి వెళ్ళినా మీరు ఓపెన్ చేయొచ్చు అనమాట రిజల్ట్ అనేది. మీకు హాల్ టికెట్ నెంబర్ కొట్టారంటే మాత్రం ఇక సబ్మిట్ కొట్టేస్తే మీకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనేది అక్కడ టైప్ చేస్తే సరిపోతుంది, మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
మళ్ళీ అనుకుంటారేమో, అక్క ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఒకటే వస్తుందా, సెకండ్ ఇయర్ వాళ్ళకి రావట్లేదా అని అనుకుంటారేమోను. ఇద్దరికి వస్తుందమ్మా. రేపు ఉదయాన్న 11 గంటలకి ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, సెకండ్ ఇయర్ వాళ్ళకి ఇద్దరికి కూడాను రేపు ఉదయాన్నే రిజల్ట్ అయితే మనకి వదిలేస్తారు. రేపు ఉదయం 11 గంటలకు కరెక్ట్గా మనకి 11 గంటలకైతే మాత్రం రిజల్ట్ అయితే వదిలేస్తారు. కాబట్టి అందరికి కూడా ఆల్ the best. ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండాను ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మీకైతే మాత్రము మంచి మార్క్స్ తోటి ముందుకైతే వస్తారనమాట. వన్స్ అగైన్ అందరికి ఆల్ the best అమ్మా.